హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? 4/1/2024 మా మామయ్య గారు చనిపోయారు. ఫస్ట్ డెత్ యానివర్సరీ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము.
మళ్ళీ మళ్ళీ కూడా ఏ క్షణమున మీరు మమ్మల్ని విడిచే దేవుడు కాదు. అందుకే రాత్రి వేళ మరొకసారి ఈ కుటుంబాన్ని అదిగో సుదీర్ఘ దూరం నుంచి వచ్చిన రక్త సంబంధులు నీ దాసుల యొక్క మొదటి ఆదరణ కోరిక ఈ విధంగా పాడి స్తుతించే భాగ్యాన్ని ఇచ్చినందుకు వందనాలు. వచ్చిన ప్రజలందరినీ మీరు దర్శించండి. వారికి సర్వదా ఆ తండ్రి స్థానం నుంచి పొందవలసిన ప్రతి కార్యానికి వచ్చిన నీ బిడ్డలందరినీ దర్శించు. శ్రేష్టమైన రాత్రి మీరు మాకు అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తూ తదుపరి దాసుల అభిషేకాన్ని శక్తిమంతుడైన యేసుక్రీస్తు మహోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. నన్ను ఓదార్చిన నీదాచిన ఆరాధించి కనపరతును వనదాతవు నీవేనయ్యా.
ఇదే రోజు నైనా గత 2024 సంవత్సరంలో పట్టుమని క్రొత్త సంవత్సరంలో 4 రోజులు నివసించకమునిపే నీ కుమారుని మరణం కాటేయటం, నైనా మరణం ద్వారా ప్రభా తండ్రి లోకం నుంచి నీ కుమారుడు దూరం అవటం నేను ఈ కుటుంబానికి మిగిల్చిన విషాదకరమైన సంఘటన అయ్యా. అయ్యా పుట్టిన నరుడు గిట్టక తప్పదని సెలవిచ్చావు. నైనా జన్మదినం మనిషికి ఎలా ఉంటుందో ఏదో ఒక రోజు, ఏదో ఒక నైనా ప్రభ ఏదో ఒక సంవత్సరంలో ఎన్ని సంవత్సరాలు మేము బ్రతికినా ఏదో ఒక రోజు నాయన మాకంటూ మనకి ఓదార్పు ఆదరణ దయచేయమని ప్రార్థన చేస్తా ఉన్నాం. అంతట్లో మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం.
ఇలా అయ్యగారిని తీసుకొచ్చి ప్రార్థన చేయించి అంతా ముగిసిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు ఇట్లాగా మా మామయ్య పటానికి పూలమాలలు పెట్టి పూలు పెట్టి మంచిగా దండం పెట్టుకున్నాము. నేను, మా చిన్న అత్తగారు, మా పెద్ద అత్తగారు, మా ఆడపడుచులు అందరం కలిసి మా ఇంటి దగ్గర అనమాట. ఆయన పటాన్ని పెట్టి పూలమాల అలంకరించి అందరం కలిసి దండం పెట్టుకున్నాము. ఆయన జ్ఞాపకం చేసుకుంటూ మా అత్తగారు, మా చిన్న అత్తగారు, మా పెద్ద అత్తగారు, మా ఆడపడుచులు అందరం కలిసి ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఇలా గుర్తు చేసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా ఎఫెక్షన్ అనమాట మా హస్బెండ్కి వాళ్ళ నాన్నగారు అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఆయన నైట్ ప్రేయర్ అయిన తర్వాత మార్నింగ్ అనమాట సమాధి కార్యక్రమం దగ్గరికి వెళ్ళి మా హస్బెండ్, మా పిల్లలు, ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అనమాట సమాధి కార్యక్రమం దగ్గరికి వెళ్ళి పూలతో అలంకరించి దండం పెట్టుకొని ప్రేయర్ చేసుకొని వచ్చామన్నమాట. జ్ఞాపకం చేసుకొని మా మామయ్య గారిని. ఇంకా మా అత్తయ్య గారు, మా మామయ్య గారు, మా హస్బెండ్ వాళ్ళ అక్కలు వాళ్ళందరూ చాలా బాధపడ్డారనమాట. అక్కడికి వెళ్ళి మా నాన్నగారిని మేము మిస్ అవుతున్నామని చాలా బాధపడ్డారు. మేమైతే ప్రార్థన చేసుకొని జ్ఞాపకం చేసుకొని దండం పెట్టుకొని వచ్చామన్నమాట. మా హస్బెండ్ వాళ్ళ పూర్వీకులు అందరూ సమాధులు అక్కడే ఉంటాయి అన్నమాట. వాళ్ళ సమాధులకు కూడా పూలు చల్లి మంచిగా దండం పెట్టుకొని అందరిని ఒకసారి జ్ఞాపకం చేసుకొని స్పెషల్గా మా మామయ్య గారు ఆత్మకు శాంతి చేకూరాలని గుర్తు చేసుకొని ప్రార్థన చేసి ఇంటికి వచ్చామన్నమాట. ప్రేయర్ అయిన తర్వాత ఇదంతా మా మామయ్య గారు సంవత్సరకాన్ని జ్ఞాపకం చేసుకుంటూ భోజన ఏర్పాట్లు చేసామన్నమాట. వంటలు చేపించి ఇలాగ మంచిగా అన్ని వంటలు అనమాట. Chicken curry, chicken gongura and biryani rice, మంచిగా అన్ని వంటలు చేయించాము. చాలామందికి మంచిగా భోజన ఏర్పాట్లు చేసామన్నమాట. చేయగలిగే శక్తి దేవుడు మాకు ఇచ్చాడు. ఆయన జ్ఞాపకం చేసుకుంటూ కొంచెం మంది కన్నా మేము భోజనం పెట్టగలిగాము. భోజనం అయిపోయింది, ఏర్పాట్లు అయిన తర్వాత మా మామగారు భోజనం పెట్టించాము. ఇలాగా అన్నీ పెట్టి బట్టలు పెట్టాము ఆయన జ్ఞాపకం చేసుకుంటూ. తర్వాత ఇక అందరికీ భోజనం ఏర్పాట్లు చేసామన్నమాట. చాలామంది చక్కగా వచ్చి హ్యాపీగా భోజనం చేశారు. మా మామయ్య గారిని గుర్తు చేసుకున్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మంచిగా మేమందరికీ ఇట్లాగా భోజనం ఏర్పాట్లు చేసామన్నమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది కార్యక్రమం. దేవుడి దయ వల్ల చాలా బాగా జరిగింది. అదంతా దేవుని కృప. ఆయన గుర్తు చేసుకుంటూ ఎంతో సంతోషంగా అందరికి భోజన ఏర్పాట్లు చేశాము. చాలా అంటే చాలా మనసుకు సంతోషం అనిపించింది మాకైతే. ఆ విధంగా అన్న పెద్దవాళ్ళని మనం గుర్తు చేసుకున్నట్లు ఉంటుంది అనమాట. మా హస్బెండ్ అయితే చాలా అంటే చాలా మిస్ అవుతున్నాడు వాళ్ళ నాన్నగారిని. అందుకని చెప్పేసి భోజన ఏర్పాట్లు చేయించాడు ఆయన, మా హస్బెండ్. సంవత్సరం తర్వాత ఆయన గుర్తు చేసుకొని అట్లా భోజన ఏర్పాట్లు చేశాను ఆయన జ్ఞాపకార్థం రోజున. బాగా గ్రాండ్గా జరిగింది. ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా వాతావరణం, కార్యక్రమం అంతా మాకు సహకరించాయి. చక్కగా జరిగిందనమాట. మంచిగా తిన్న వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు, వంటలు మంచిగా వచ్చినాయి అని అందరూ హ్యాపీ. అందరూ అయిన తర్వాత మేము కూడా తిన్నాం అనమాట. లాస్ట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా మేమందరం కలిసి తిన్నాము. బాగా జరిగింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట భోజనం ఏర్పాట్లు ఇలా జరిగినందుకు. ఫంక్షన్ జరుగుతుందంటే కంగారు వచ్చేస్తుంది కదా మనకి, ఎలా జరుగుద్ది ఏంటని. హ్యాపీగా అయితే జరిగింది మా మామయ్య గారిది సంవత్సరికం, చాలా బాగా జరిగింది హ్యాపీగా.